భారత్ తీసుకున్నటువంటి చర్యలతో కక్కలేక మింగలేక ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజున pakistan కి. వాళ్ళ ఏదైతే తాగునీరు ఉందో మొత్తాన్ని కూడా తాగునీరు, పంట నీరు, సింధు జలాలన్నింటినీ కూడా కట్టడి చేయడంతో ఆల్మోస్ట్ మీరు ఈ పని చేస్తే కనుక మా మీద యుద్ధం ప్రకటించినట్లే అని చెప్పేసి ఒక క్లారిటీ అయితే తెచ్చుకున్నారు ఎట్టకేలకి. దీంతో నిన్న మన దేశం, మన ప్రభుత్వం ఏదైతే చర్యలు తీసుకుందో సేమ్ అలాంటి చర్యలనే కాపీ కొట్టిందనమాట. వీసాలు రద్దు కావచ్చు, వాఘా బోర్డర్ మూసివేత కావచ్చు, దీని అన్నిటికి సంబంధించి చర్య ఏదో ఒక హై లెవెల్ మీటింగ్ అయితే ఏర్పాటు చేసుకున్నారట. సో ఆ హై లెవెల్ మీటింగ్ ఏంది, దాని కథ ఏందనే దానికి సంబంధించి చూద్దాం. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ తీసుకున్నటువంటి ద్వైపాక్షిక చర్యలపై pakistan స్పందించింది. ఈ అంశంపై భద్రతా వ్యవహారాలపై ఏర్పాటైనటువంటి ఆ దేశ అత్యున్నత కమిటీ కొన్ని గంటల ముందు సమావేశం అవడం అయితే జరిగిందనమాట. తీవ్ర స్థాయిలో చర్చోపచర్చలు చేసుకున్నారన్నమాట. సో ఈ పని చేసింది మేమే అని చెప్పేసి క్లియర్గా ఇండికేషన్స్ అయితే ఇచ్చారన్నమాట. pakistan ప్రధాని షహబాజ్ షరీఫ్ నేతృత్వంలో జరిగినటువంటి ఈ సమావేశంలో పలువురు మంత్రులు, త్రివిధ దళాలకు చెందినటువంటి అధిపతులు పాల్గొన్నారు. ఇక్కడ ఈ దేశానికి సంబంధించిన ప్రధాని ఎవడైతే ఉన్నాడో వాడు ఒక బొమ్మ, డమ్మీ. కేవలం అక్కడ ఉన్నటువంటి మిలిటరీ త్రివిధ దళాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే అక్కడ గేమ్ ఆడుతూ ఉంటాయి అన్నమాట. బహుశా వాళ్ళు పిలుచుంటారు ఎన్ని, అంతే తప్ప వీడంతటి వీడు వచ్చినటువంటి పరిస్థితి అయితే లేదు. ఇక ఈ సమావేశంలో పలు నిర్ణయాలు కూడా తీసుకున్నారట. దాదాపు భారత్ తీసుకున్నటువంటి చర్యలన్నింటినీ కూడా ప్రస్తుతం pakistan ఆ సమావేశంలో కాపీ కొట్టిందనేది బయట అందరూ మాట్లాడుకుంటున్నటువంటి విషయం. సార్క్ వీసా మినహాయింపు పథకం ద్వారా తమ దేశంలో పర్యటిస్తున్నటువంటి భారత జాతీయులకు అనుమతులతో పాటు ఇతర వీసాలను సైతం పాక్ రద్దు చేస్తుంది. ఈ సార్క్ వీసాలు ఏంటంటే ఈ దేశం నుంచి వెళ్ళిన వాళ్ళు అక్కడికి, ఆ దేశం నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడికి ఉన్నారు కదా, సో వాళ్ళ పెళ్ళిళ్ళకో తద్దినాలకో ఆటుకో ఇటుకో వెళ్తూ ఉంటారనమాట. సో ఈ వీసా ఇస్తే వాళ్ళు మాత్రం ఆ బోర్డర్ల త్రూ వెళ్ళేదానికి అవకాశం అయితే ఉంది. భారతదేశం నిన్న ఏం చేసింది, మీరు మా దేశంలో ఉండడానికి క్షణం కూడా వద్దని చెప్పేసి విత్ ఇన్ 48 అవర్స్లో వెళ్ళిపోవాలని కొంతమందికి, అదేవిధంగా ఏప్రిల్ లాస్ట్ అంటే ఏప్రిల్ 30న 31st so ఇది ఉంటుంది కదా, ఆ నెక్స్ట్ డే కల్లా వెళ్ళిపోవాలని చెప్పేసి క్లియర్ ఇండికేషన్స్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా నిన్న మన వాళ్ళు ఏం చేసినారంటే ఎవరైతే దౌత్య సిబ్బంది ఉన్నారో వాళ్ళల్లో చాలా మందిని కూడా ఇంటికి పంపించే ప్రయత్నం అయితే చేసినారనమాట. ఇక దీంతో ఇలాంటి నిర్ణయం అయితే తీసుకుంది. పాక్లోని హై కమిషన్ ఏదైతే ఉంటుందో ఆ హై కమిషన్ కార్యాలయంలో భారత దౌత్య సిబ్బందిని 30 మందికి అయితే తగ్గించడం జరిగిందట. ఇక అంతకుముందు ఇంక ఏళ్ళ కూడా ఎందుకు ఆ 30 మందిని కూడా పంపించేయాల్సిందే, అనవసరం అక్కడ ఉండి మనోళ్ళు బాబా పెద్ద యూజ్ అయితే లేదు. అంతకుముందు భారత్ కూడా ఇదే చర్యలు ప్రకటించింది. నిన్నటి సమావేశంలో అటారీ బోర్డర్ను మూసివేయాలని చెప్పేసి భారత్ నిర్ణయించగా pakistan సైతం వాఘా బోర్డర్ను మూసివేస్తున్నట్లు ప్రకటించింది.
పెద్ద ఉపయోగం లేదు అది ఉండడం వల్ల కూడా. నెక్స్ట్ ఏంటంటే దీంతోపాటు పాక్ గగనతలంలోకి భారత్కి చెందినటువంటి విమానాలు కానీ భారతీయ సంస్థలు నడుపుతున్న విమానాలు కానీ ప్రయాణించకుండా ఎయిర్ స్పేస్ను మూసివేసింది. సో భయం చెప్పినా కదా, మామూలుగా భయం లేదు. మొన్న రాత్రి అంతా కూడా నిద్ర పట్టలేదట, కానీ నిన్న రాత్రి అంతా కూడా వణికినారట. ఈ రోజు రాత్రి అంతా ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇండియన్ విమానాలు వెళ్ళకూడదు. మన ఎయిర్ ఇండియానో లేకపోతే ఇండిగో విమానాలు ఏదైనా వెళ్తే కనుక ఒక 4 బాంబులు ఇసిరేస్తారని భయం వేసి ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి భారతదేశానికి సంబంధించినటువంటి విమానాలు ఏవైతున్నాయో వాళ్ళ ఎయిర్ స్పేస్లోకి రాకుండా చేసినటువంటి పరిస్థితి. అసలు వాళ్ళ ఎయిర్ స్పేస్లోకి వెళ్ళాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే మొన్న నరేంద్ర మోడీ గారు సో ఇలాంటి ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా ఆయన దుబాయ్ పర్యటనలో ఉన్నట్టున్నారు, సౌదీనో దుబాయ్ సో ఏదో పర్యటనలో ఉన్నట్టున్నారు. అకస్మాత్తుగా ఆయన మన దేశంకి రావాల్సి ఉంది. అలాంటి టైంలో ఆయన pakistan ఎయిర్ స్పేస్ని ఎక్కడ కూడా ఉపయోగించుకోలేదు. ఉపయోగించుకోకుండా డైరెక్ట్గా ఆయన రావడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా పాక్ గగనతలంలోకి వెళ్లకుండా మరో మార్గంలో ప్రయాణించింది ఆ రోజున నరేంద్ర మోడీ గారికి సంబంధించినటువంటి విమానం. ఈ నేపథ్యంలో చర్యలు చేపట్టిందట. భారత్తో వాణిజ్య తెగదెంపులు చేసుకోవాలని ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఎప్పటి నుంచో తెగదెంపులు అయినాయి కదా. ఎప్పుడైతే పుల్వామా అటాక్ జరిగిందో ఆ తర్వాత నుంచి మనకి పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాణిజ్యాలు ఎక్కడ కూడా జరగట్లేదు. చివరాఖరికి మన దేశం పంపిస్తే మన దేశం నుంచి పంపించినటువంటి మన వరదలు వర్షాలు వచ్చి ఊళ్ళుళ్ళు కొట్టుకుపోతే మనోళ్ళు పంపించినట్టున్నారు గోధుమ పిండి టమాటాలు. సో గోధుమ పిండికి టమాటాలకు కూడా చేతులు చాచినటువంటి దేశం ఇప్పుడు మనదేదో వాణిజ్యం మనతో చేయాలంటే 140 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి ఈ దేశంలో ఇంకా వాణిజ్యం ఆ ఒక్క దేశానికే ఉందన్నమాట. సో మనకి ఇంకేది వెళ్ళడానికి లేదన్నట్టు మాట్లాడడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా సింధు జలాల ఒప్పందాన్ని అమలు భారత్ తక్షణమే నిలిపేయడాన్ని పాక్ ఖండించింది. మీరు ఖండించినా ఖండించకపోయినా కానీ నిలిపేసింది భారత్. 24 కోట్ల pakistan పౌరులకు సంబంధించిన అంశంగా పేర్కొంది. సింధు జలాల ఒప్పందం ప్రకారం పాకిస్తాన్కు ఉద్దేశించిన నీటిని మళ్లించడానికి లేదా ఆపడానికి జరిగే ప్రయత్నాన్ని యుద్ధ చర్యగా పరిగణిస్తామని pakistan చెప్పుకొచ్చింది. మేము కూడా కోరుకుంటుంది అదే. సో భారత్ చెప్తున్న విషయం ఏంటంటే తప్పనిసరిగా మీ మీద మేము నీటి యుద్ధాన్ని ప్రకటించినాం. మా దేశంలో నుంచి వచ్చేటటువంటి నీటితో మీరు బతుకుతున్నారు. దాదాపు 80% పంటలన్నీ కూడా ఈ సింధు వాటర్ ద్వారానే, మీరు ఈ సింధు నది రివర్ ద్వారా మాత్రమే మీరు బతకగలుగుతున్నారు. ఇక్కడ కనుక మేము కట్టడి చేసి డ్యాములు కట్టుకొని ఆల్రెడీ ఏదో కట్టినట్టున్నారు. సో ఆ విధంగా నీటిని మనం ఆపేసి లేదంటే ఒక్కసారి వదిలాం అనుకోండి, నీటిని ఆపేస్తే జరిగేటటువంటి ఇబ్బంది ఏంటంటే కరెక్ట్ టైంకి పంటలు పండించుకోవాలనుకుంటే కనుక వాళ్ళు పంటలు పండించుకోలేరు. ఒకవేళ పంటలు పండించుకున్నా సడన్గా వాటర్ వదిలితే కనుక పంటలన్నీ కూడా కొట్టుకుపోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. వాళ్ళకి ఎటు చూసినా బొక్కే అనమాట ఈ సింధు విషయంలో, సింధు నది విషయంలో. కాబట్టి వాళ్ళు ఏదో వరల్డ్ బ్యాంక్ అంట ఈ మన దేశానికి సంబంధించి వాటర్ ఇష్యూస్కి సంబంధించి ఆ రోజు ఏదో 2 ముక్కలు చేసింది, 3 నదులు వాళ్ళకి ఇచ్చింది, 3 నదులు మనకి ఇచ్చింది. అయితే మెజారిటీ నదులన్నీ కూడా మన దేశం నుంచి వాళ్ళ దేశంకి వెళ్తాయి అనమాట. కాబట్టి ఏంటంటే వరల్డ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఏదో గొక్క పెట్టుకుని ఏడ్చేదానికి అయితే అవకాశం ఉంది. అంతకుమించి వీళ్ళు పీకేదేం లేదనేది విశ్లేషకులు మాట్లాడుతున్న మాట. సో మొత్తానికి pakistan పౌరులకు సంబంధించిన అంశంగా పేర్కొంది. సింధు జల ఒప్పందం ప్రకారం pakistan కు ఉద్దేశించిన నీటిని మళ్లించడానికి లేదా ఆపడానికి జరిగే ప్రయత్నాన్ని యుద్ధ చర్యగా పరిగణిస్తామని pakistan చెబుతుంది. ఇటువంటి చర్యలు తిప్పికొడతామంటూ సమావేశం అనంతరం పాక్ వెల్లడించింది. వీళ్ళు ఇంత వెల్లడించడానికి కారణం ఏంటంటే అక్కడ రాజకీయంగా నెక్స్ట్ మళ్ళీ వీళ్ళ పదవులు పోతాయి అనమాట. చెప్పినా కదా ఇంతకుముందు కూడా చాలా సందర్భాల్లో గట్టిగా స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి 75 సంవత్సరాల తర్వాత నుంచి 1947లో మనకి వాళ్ళకి ఒక రీతి అటు ఇటు ముందు వచ్చిందనమాట. సో అప్పటి నుంచి ఈ రోజు వరకు 5 సంవత్సరాల పాటు ఏకఛత్రాధిపత్యంగా పాలించినటువంటి ప్రభుత్వం ఈ రోజుకి కూడా pakistan లో లేదు. ఆడిని అడుక్కొని పార్టీని ఫామ్ చేసుకొని గవర్నమెంట్ నడపడం తప్ప ఏ గవర్నమెంట్ ఫామ్ అయినా అది కూడా 3, 4, 2, 3 ఏళ్లకే కొలాప్స్ అయిపోతాయి అనమాట. సో అలాంటి దిక్కుమాలిన ప్రభుత్వాన్ని నడుపుతూ ఈ రోజున భారత్కి ఇది వార్నింగ్ ఇస్తున్నటువంటి పరిస్థితి. ఏం లేదు, వాళ్ళ పొలిటికల్ సర్వేలెన్స్ కావాలి, లేకపోతే ఏమవుతుంది, రోడ్డును పడతారు. ఈరోజు ఇమ్రాన్ ఖాన్ పరిస్థితి ఏమైంది, రేపొద్దున షాబాజ్ షరీఫ్ పరిస్థితి కూడా ఇంచుమించు అలాంటిది అవడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి మేకపోతు గాంభీర్యం అంటారు కదా, అలాంటిది చూపించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాడు అనమాట. సో ఏదైతే ఈ వాటర్ యుద్ధం ఉందో ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పినాను, ఈ వాటర్ యుద్ధం కారణంగా భవిష్యత్తులో pakistan అతి దారుణమైన అతి దుర్భరమైన జీవితాన్ని గడపబోతోంది. ఇప్పటికే pakistan ఆర్థిక వ్యవస్థ కుదేలైంది, దివాళా తీసేసింది. ఇంకొక విషయం చెప్తున్నా, ఈరోజు pakistan కి సంబంధించినటువంటి స్టాక్ ఎక్స్చేంజ్ ఏదైతే ఉందో అది దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ అనేది కంప్లీట్గా డిజేబుల్ చేసుకుని కూర్చున్నారు. అది అందుబాటులో కూడా లేదు. ఎందుకంటే india తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకి pakistan కి సంబంధించినటువంటి స్టాక్ ఎక్స్చేంజ్ అతి కుప్ప కూలిపోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని ఏదో మెయింటెనెన్స్ కోసం పక్కన పెట్టినామని చెప్పేసి చూపించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ దేశానికి సంబంధించిన అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్ సైతం మనోళ్ళు షెడ్డుకు పంపించారనమాట. మన దేశంలో ఇప్పుడు వాళ్ళ అధికారిక ఏదైతే ట్విట్టర్ అకౌంట్ ఉందో అది కూడా అందుబాటులో లేదన్నమాట. ఈ విధంగా pakistan కి సంబంధించినటువంటి అన్ని రకాలుగా పూర్తి స్థాయిలో భారత్ అయితే అటాక్ చేయడం స్టార్ట్ చేసింది. దాన్ని ఏ విధంగానైనా వాళ్ళు మభ్య పెట్టుకోవాలి కాబట్టి 24 కోట్ల మంది జనాభా అంట, మరి వాళ్ళందరికీ సర్ది చెప్పుకోవాలి కాబట్టి మనం చేసినటువంటి పనికి మాలిన పని 20 మందిని వెళ్ళి మనం అక్కడ చంపొచ్చాం, వాళ్ళ రక్తం కళ్ళ చూసి వచ్చాం, ఓ పక్క దేశం అంతా కూడా ఏడుస్తుంది కాబట్టి వాళ్ళు ఏడిపించినామని చెప్పేసి మనం ఏదో చేసుకోవాలి కాబట్టి అందుకోసం ఇలాంటి పనులు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఏదైనప్పటికీ కూడా భారత్ అయితే వెనక్కి తగ్గే ప్రసక్తి అయితే లేదు. ఉగ్రవాదం మొత్తాన్ని కూడా కుంకటి వేళ్లతో పీకడానికి ఈ రోజున భారత్ సిద్ధంగా ఉంది.